ఆ ప్యూరిఫై కాకుండానే అసలుకి సెల్ఫ్ రియలైజేషన్ రాదు కదా.
అల్టిమేట్.
ఇక్కడ సెల్ఫ్ నుంచి సెల్ఫ్ రియలైజేషన్ ఎలా వస్తుంది? అసలు సెల్ఫ్ రియలైజేషన్ అంటే ఏంటి?
చాలా వండర్ఫుల్ క్వశ్చన్ ravisastry గారు. అసలు ఇంత జర్నీ ట్రావెల్ చేసాం మనం, ఎక్కడి నుంచి స్టార్ట్ చేసాము?
సెల్ఫ్ నుంచి మొదలుపెట్టి మొత్తం తిరిగి వచ్చాం. సెల్ఫ్ రియలైజేషన్ అయితే మళ్ళీ సెల్ఫ్లోకే వస్తాం.
అది కరెక్ట్. ఇంకా అసలు దాని గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, యాక్చువల్గా అయిపోయింది. ప్యూరిఫికేషన్ అయిపోయిన తర్వాత జరిగేది సెల్ఫ్ రియలైజేషనే. ఇంకా దాని గురించి మనం ఇంకొక ప్రక్రియ చేయాల్సిన అవసరమే లేదు. చేయవలసిందంతా ఆ పొర తీయడమే, ఆ భ్రమని తీయడమే. బ్రహ్మ బయటికి విడుదలవుతుంది ఆటోమేటిక్గా, రైట్? ఉంది అక్కడ, always there, waiting waiting waiting. ఎప్పుడు వీడు నన్ను చూస్తాడా, ఎప్పుడు ఒక్కసారి అంతర్ముఖానికి తన దృష్టిని సాధిస్తాడా అని వెయిట్ చేస్తూ ఉంటుంది. సో సెల్ఫ్ రియలైజేషన్ ఆటోమేటిక్గా మీకు ఆ ప్యూరిఫై అయిపోయి ఎప్పుడైతే అవి వెళ్ళిపోయినాయో, నేను ఇది కాదు, నేతి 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 అన్నీ పోయినాయి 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 పోయినాయి, మిగిలిందేంటి? మౌనం.
సైలెన్స్.
మౌనం చవాస్మి గుహ్యానాం అన్నాడు కృష్ణుడు. మౌనంలోనే నేనున్నాను, ఎక్కడో లేను. నన్ను అక్కడెతుక్కోవద్దు, ఇక్కడెతుక్కోవద్దు. నిశ్శబ్దమైనటువంటి, నిర్మలమైనటువంటి, నిశ్చలమైనటువంటి ప్రశాంత చిత్తంలోకి వెళ్ళిపోయి ఆ పూర్తి మౌన స్థితికి వెళ్ళిపోతున్నప్పుడు కలిగే అనుభూతే దైవతత్వం, అదే కృష్ణతత్వం, అదే రామతత్వం, అదే శివతత్వం, అదే బ్రహ్మతత్వం. ఏ పేర్లు ఎన్నన్నా పెట్టుకోండి.
సెల్ఫ్ నుంచి మొదలై సెల్ఫ్ రియలైజేషన్ వచ్చి మళ్ళీ సెల్ఫ్లో కలిసేదానికి ఏదైనా ఓ చిన్న ప్రక్రియని, అంటే వారు ఇంట్లో ఉండి చేసుకునేదానికి, అంటే ఇది చూసి చేసుకునేదానికి ఒక చిన్న ప్రక్రియని చేసి చూపిస్తారా, ఒక meditation లాగా?
తప్పకుండా. ఇది చాలా చాలా సులభమైనటువంటి ప్రక్రియ. మనం మొదట్లో మాట్లాడుతున్నప్పుడే చేసి చూపించాను. ఏం లేదు, సెల్ఫ్ కంపాషన్తో స్టార్ట్ అవ్వాలి ఫస్ట్. సెల్ఫ్ కంపాషన్ స్టార్ట్ అవ్వాలంటే మీరు ఏం చేయక్కర్లా, మందస్మిత. మేము సింపుల్ టెక్నిక్ అంటాం, బ్రీద్ అండ్ స్మైల్. షార్ట్గా బిఎస్ అంటే, బిఎస్ అంటే ఇంకొక అర్థం కూడా ఉంది, చాలామందికి తెలిసి ఉంటుంది, ఆ బిఎస్ కాదు, breathe and smile.
Breathe and smile.
Okay, simple technique. ఏం లేదు, మిమ్మల్ని మీరు చక్కగా ఇలాగా పట్టుకుని మీ శరీరాన్ని అనుభవించండి. ఫస్ట్ ఫీల్ అవ్వండి మీ శరీరాన్ని. భగవంతుడు మనకిచ్చినటువంటి భగవంతుడు అవ్వచ్చు, ప్రకృతి అనండి, ఎవల్యూషన్ అని, మీరు ఏది నమ్మితే అది. ఈ శరీరం అనేది ఉంది, అది definitely there for every one. So అది చక్కగా మీరందరూ కూడా హగ్ చేసుకోండి.
చక్కగా మీ శ్వాస మీద ధ్యాస పెట్టండి. శ్వాస మీద ధ్యాస. మీ మనస్సంతా హృదయం పైన పెట్టండి. ఆ మందస్మితని ఆ హృదయం అంతా పరిచేయండి. Spread that smile deep into your heart please. చక్కగా మీకు నచ్చినటువంటి రాగం కానీ, మీకు నచ్చినటువంటి పాట కానీ, జో అచ్యుతానంద నచ్చితే జో అచ్యుతానంద, లేకపోతే Sunita Amma మా అందరికీ నేర్పిన ఒక చిన్న ఇది నేర్పుతాను మీకు కూడా, అందరూ ఫాలో అవ్వండి. ఆహా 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 అలా మీకు నచ్చింది ఏదైనా కూడా మీకు జో కొట్టుకుని చక్కగా మిమ్మల్ని మీరు లాలించాలనుకుంటే చేయండి. అది మిమ్మల్ని మీరు లాలించండి. ఆ మందస్మిత అలానే ఉండనివ్వండి. ఆలోచనలు వస్తుంటాయి, లోపల నుంచి శత్రువులు దాడి చేస్తుంటారు, పట్టించుకోకండి. మనకి సంబంధం లేదు వాటితో. మీ గతం గురించి సంబంధం లేదు, భవిష్యత్తు గురించి సంబంధం లేదు. కేవలం ఈ ప్రజెంట్ వర్తమానం. మీ మనస్సు వన్ పాయింటెడ్నెస్ వచ్చేసింది, ధారణాశక్తి స్టార్ట్ అయింది. మీ మనసు హృదయంలోకి అలా చొచ్చుకుపోయింది. ఇప్పుడు నేను చెప్పే ఒక చిన్న అఫర్మేషన్, ప్రామిస్ మీకు మీరు ఇచ్చుకోవాలి. నా పేరు తీసుకుని నేను చెప్తాను, మీ అందరు కూడా మీ పేరు తీసుకుని మొహమాటం లేకుండా, ఏమాత్రం షైగా ఫీల్ అవ్వకుండా మీరు మీ పేరు తీసుకోండి. మనం చెయ్యం ఆ పని, ఇంకెవరి పేరో తీసుకుంటుంటాం రోజంతా, జీవితాంతం. మనకిచ్చారు తల్లిదండ్రులు ఆ చక్కని పేరు తీసుకుని నేను చెప్పేది మీరు రిపీట్ చేయండి. Suman, I love you, I respect you, I honour you. No matter what, I will never let you down.
I will take care of you physically, mentally, emotionally and spiritually. This is my promise to you, Suman. మీరు ఇప్పుడు బయటికి చెప్పినటువంటి ఆ ప్రామిస్ని అంతర్ముఖం చెంది నిశ్శబ్దంలో జస్ట్ మీ హృదయానికి చెప్పండి ఆ మాట. ఈ శరీరంలో కోట్ల కణాలు ఉన్నాయి. ఆ కణాలన్నీ మీ మనసులో జరిగే ప్రతి ప్రక్రియని రిజిస్టర్ చేస్తున్నాయి. There is no difference between mind and body. జైసే మన్ వైసే తన్. పూర్తిగా మందస్మితంతో మీ హృదయం, మీ లోపల ఉన్న కణాలన్నీ నిండిపోయినాయి. మీరు ఎంతసేపు కావాలంటే ఇంతసేపు ఉండొచ్చు ఇందులోనే. ఒక నిమిషం నుంచి ఒక రోజంతా ఉండొచ్చు కావాలంటే. మీకు సమయం ఉంటే మీరే చూస్తారు తెలియని అనుభూతి లోపల నుంచి. నాలో ఇంత ప్రేమ దాగుందా, నాలో ఇంత ఆనందం దాగుందా, నాలో ఇంత అమృతధార ఉందా అని మీకే ఆశ్చర్యం వేస్తుంది. మీకు రావాలనిపించినప్పుడు బయటికి రండి, ఆనందాన్ని అనుభవిస్తూ ఉండండి లోపల. నిదానంగా మీ కళ్ళు తెరవచ్చు. ఓంకారం చెప్పాలంటే చెప్పుకోవచ్చు, మీ ఇష్టం.
చాలా చాలా అద్భుతంగా ఉంది. ఇది రెగ్యులర్గా చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఆ ఫీల్, ఆ వైబ్రేషన్ తెలుస్తూ ఉంది. కాబట్టి ఎవరైనా ఎప్పుడైనా చేసుకునేటటువంటి ఈ సెల్ఫ్ లవ్ ప్రక్రియని నాకు అందించినందుకు చాలా చాలా కృతజ్ఞతలు.